హాయ్ అండి, welcome to Rani YouTube channel. నేను blouse cutting చేస్తున్నాను, పెద్దవాళ్ళకండి, ఒక 70 అబవ్ ఉంటాయి. నేను ఎలా కటింగ్ చేస్తున్నాను మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఒక బ్లౌజ్ కుట్టాను, ఆమెకంటే భుజాలు జారుతున్నాయంట. అలాగే హ్యాండ్స్ అనేవి చాలా పొట్టిగా ఉన్నాయి అన్నారు, అందుకని హ్యాండ్స్ పొడవు పెట్టమన్నారు. అలాగే ఫ్రంట్ అనేది కొంచెం లూజ్ వస్తున్నాయి, ఓకేనా. ఇలాగ 2 లేయర్స్లో ఇలాగ బ్లౌజ్ అనేది, ఇది మడతకు, ఇటేమో కటింగ్, ఇటేమో అంచులు, ఓకేనా. కింద అంచులు కరెక్ట్గా లేవు, చూసుకున్నారా? అలాగా అంచులు కరెక్ట్గా ఉన్నా లేదు చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో ఏం చేసే పని లేదు, అంతా ఫ్రంట్ హ్యాండ్స్. ఇలాగ అంచు కొట్టుకో, అంచుని ఇలా తీసుకుంది. డ్రాయింగ్ అనేది క్రాస్ మొత్తం కూడా కటింగ్ చేయండి. అలాగే మనకి బ్లౌజ్కి ఇచ్చిన బ్లౌజ్ ఉంది కదా, అలాగే సాల్ట్ అనేది కొంచెం తగ్గింది ఆమెకి. నేను 5 ఇంచెస్ పెట్టాను, కాకపోతే ఆమెకి చాలా తగ్గింది. షోల్డర్ కూడా 5 ఇంచెస్ కంటే ఎక్కువ పెట్టాలనుకుంటున్నాను. అలాగే హ్యాండ్ పొడవు ఇది ఒక హాఫ్ ఇంచ్ పైకి. చాలా చిన్న, అంటే చాలా చిన్న బ్లౌజ్ ఇది. నడుము లూజు. అలాగే డాట్ కోసం 1 ఇంచ్ యాడ్ చేయాలి. అలాగే ఖర్చు ఎక్కువ వద్దన్నారు ఆమెకి, ఎందుకంటే ఎందుకు అంత ఖర్చు పెట్టావు అని అడిగారు నన్ను, ఓకేనా. అలాగే వీపు పొడవండి, ఇక్కడ నుంచి ఇక్కడికి బ్యాక్ సైడ్ నెక్ ఇలా పట్టుకొని, ఇది అసలు ఇక్కడికి ఖర్చు పావించి. ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని షోల్డర్ అనేది ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకొని ఇలా హ్యాండ్స్ పైకి అనేసి ఇలా అంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి ఇలా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇది ఈ గీత మనకి ఇక్కడ యాడ్ చేసింది కదా 1 ఇంచు ఇక్కడికి సమానంగా వస్తుంది. అలాగే ఖర్చు అనేది తక్కువ పెట్టాను నేను, ఇంతేనండి. ఒకసారి ఇక్కడి నుంచి కూడా మీకు డౌట్ ఉంటే ఇక్కడి నుంచి అలా కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 పెడుతున్నాను నేను. అలాగే 2 ఇంచెస్ అనేది నెక్కకి నేను గీసట్లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్. బ్యాక్ ఏమి పర్వాలేదు, అంత బాగానే ఉంది. అలాగే ఇక్కడ కూడా 5.5 పెట్టుకుంటున్నాను. ఒకసారి ఇక్కడి నుంచి ఇక్కడికి 14.5, ఇక్కడి నుంచి ఇక్కడికి 14.5. మీకేం డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చిన్న రౌండ్ 2 ఇంచెస్ మెడ దగ్గర, ఇక్కడ చిన్న బ్లౌజే కదా 1 ఇంచు పావు తీసుకుంటున్నాను. ఇలా తీసుకుని ఇక్కడికి నుంచి ఇక్కడికి ఇలా ఒకసారి ఈ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోయిందా లేదా అని ఒకసారి సరిపోయింది. ఫ్రంట్లో బ్యాక్ పార్ట్లో ఎక్కడా కూడా ఏ మిస్టేక్ లేదు. అలాగే ఒకసారి చెక్ చేస్తాను షోల్డర్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి. ఓకే, పెద్ద ఆవిడదే కానీ ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ అండి.
ఇప్పుడు ఇక్కడ బ్యాక్ తీసాను, క్రాస్ కటింగ్ అని చెప్పాను కదండి మీకు. ఇలా ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ 2 ఇంచెస్ అనేది మడత పెట్టుకోవచ్చు ఎవరికైనా సరే 2 ఇంచెస్. బ్యాక్ నెక్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా అలాగే సేమ్ డ్రాయింగ్ వేసుకుందాం. ఇంకా అలాగే ఇక్కడ లోత్ అనేది తీసుకుంటాం కదా, ఇక్కడ ఏమైనా ఖర్చు, ఇక్కడేమో షోల్డరు, ఇక్కడ చెప్తుంది చూడండి. ఇటువైపు బాగానే ఉంది ఒకసారి పట్టే సైడు, ఈ పక్కన కాజాలు పట్టి ఉంది కదా, ఈడ అనేది ఇలా ఉక్కులాగా వస్తుంది మనకి. అందుకని ఏం చేయాలనుకుంటున్నానంటే ఇక్కడ నుంచి ఇక్కడికి కదా మీకు చూడండి, బ్యాక్ పార్ట్ తీసేయండి. తీసేసి ఇలా షోల్డర్ జాయింట్, ఇలా షోల్డర్కి వచ్చేది ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలాగే సేమ్ అలా వేసుకోండి. ఇలా వేసుకున్నారు కదా, ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఒక పావు ఇంచ్ పైకి. ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ నేను 2 ఇంచెస్ వెడల్పు వేస్తాను కదా, ఇక్కడ నేను 1 ఇంచ్ 1.5 పెడుతున్నా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, ఎందుకంటే ఇక్కడ వెడల్పు వస్తుంది అందుకని. ఇక్కడ నుంచి ఇక్కడికి అలా స్లోగా తీసుకోండి.
అంతేనండి, ఇంకా ఉగ్గు ఏమి రాదు, అంత కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎక్కడా కూడా ఏం చేసే పని ఉండదు. అలాగే ఇక్కడ జారుతుందంటే ఇక్కడ మనం చేయవలసింది వేరే వీడియోలో చెప్తాను. ఇక్కడ ఉక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మరి అలాగే 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ కొంచెం కుట్టేసింది, కుట్టలేదు తీసాను. ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ లూజు ఇక్కడికి వచ్చింది. బ్లౌజ్ అనేది రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం రివర్స్ చేసుకున్నాక షేప్ బెల్ట్ సైడ్ మనం చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది కదా, ఇలా మడత పెట్టుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు నేనేం చేస్తానంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసి ఇలా కలిపేస్తాను. సమానంగా ఉంది అందుకని. ఓకేనా, ఇక్కడ లోతు తీసుకోండి. ఓకేనా, అంతేనండి. లోతు తీసాను, కట్ చేసుకున్నాను. ఇక్కడ డాట్ ఇచ్చింది కట్ చేసుకున్నాను, ఎక్కువ ఖర్చు కదా. ఇప్పుడు అక్కడ ఒక పావు ఇంచ్ వదిలేసి ఫ్రంట్ డాట్ ఎక్కడ వస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సులు పట్టి సైడే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి లేదా షోల్డర్ మధ్యలో అయినా పర్వాలేదు.
ఇది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ అనేది 3 ఇంచెస్ ఇటు డబుల్ సైడ్ కటింగ్. అలాగే హ్యాండ్స్ పొడవండి. మనకి హ్యాండ్స్ అనేది చాలా పొడవు పెట్టమన్నారు. ఇక్కడ ఏమైనా క్రాస్ ఏమైనా ఉంటే మొత్తం తీసేయండి. చిన్న బ్లౌజ్ కదా. అలాగే ఇదేమో పట్టీ కోసం ఆమె 2 ఇంచెస్ యాడ్ చేయమన్నారు. హ్యాండ్ పొడవు. ఈ హ్యాండ్ పొడవు. ఇక్కడి నుంచి ఇక్కడికి లూజు. ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవండి ఇక్కడికి. అలాగే ఇక్కడ నుంచి ఖర్చు. ఇక్కడికి ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకొని చాలు. మనకి అలా రౌండ్ తీసేయండి. మనకి లూజ్ ఎంతవరకు కావాలో ఎంత హ్యాండ్ అనేది ఎంత పొడవు.
కూడా లోతు. ఇది నడుం పట్టే కన్నా. అలాగే రూక్స్లు పట్టేకి సరిపోతే రూక్స్లు పట్టేసి, క్రాస్ ముక్క కావాలంటే క్రాస్ ముక్క. ఇంకంతేనండి blouse cutting.